Welcome back to day thirty eight diet video. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే నేను డే వన్ నుంచి diet వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నా, వెళ్ళి చూడండి. మీరు బరువు తగ్గాలన్నా, ఫ్యాట్ లాస్ కావాలనుకున్నా, ఇంచ్ లాస్ కావాలనుకున్నా తప్పకుండా యూజ్ అవుతుంది. నేను ఇంట్లో దొరికే ఫుడ్ తోటే నార్మల్గా మనం ప్రతి ఒక్కరు తినే విధంగానే నేను చూపిస్తున్న ఫుడ్ వచ్చేసి. ఇంకా నేను ఎక్సర్సైజ్ వీడియో కూడా పెట్టేసిన. నేను ఇప్పటికే నేను ఈ వాయిస్ ఇచ్చేసరికి సెవెన్ కేజీస్ కంప్లీట్ అయ్యి ఎయిటో కేజీస్లో ఉన్నాను అనమాట. నేను ఈ చార్ట్ గురించి ముందు చెప్తా, ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు హలో అండి, నా పేరు srivani derangula. నన్ను కొత్తగా చూసిన వాళ్ళైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ పక్కన గంట సింబల్ ఉంది కదా, దాని అయితే యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది ఎమ్మటే వచ్చేస్తుంది అనమాట. ఇంకా లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు ఎంత లైక్ చేసినా నా వీడియోస్ అనేది రీచ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకా స్కిప్ చేసుకుంటూ మాత్రం చూడకండి, నేను ప్రతి వీడియోలో చెప్పినట్టే చెప్తున్నా, స్కిప్ చేయకండి, ఫుల్ వీడియో అయితే చూడండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను మార్నింగ్ వాకింగ్కి వెళ్ళిన చాలా రోజుల తర్వాత, నేను ఏమన్నా వెళ్ళా అని చెప్పిన అనుకుంటా, వెళ్ళలేదు, వాకింగ్కి వెళ్ళిన. ఇక్కడ ఈరోజు వెయిట్ కూడా చూసుకున్నా, నిన్న చూడలే కదా, నేను మొన్న చూడలేదు, నిన్న కదిలింది అని చెప్పినా కదా, ఈరోజు వెయిట్ చూడండి కదిలింది. నేను ఒక వన్ అవర్ వాకింగ్ అయితే చేస్తా, మొత్తం త్రీ అండ్ హాఫ్ కిలోమీటర్స్ ఏమో నడుస్తా వాకింగ్. ఇక్కడ seventy one point twenty five అనమాట. అబ్బాయి అసలు ఎన్ని కేజీలు తగ్గిందేమో కానీ ఇన్ని డేస్కి నాకు వెయిట్ తగ్గడం చూస్తే ఫుల్ సంతోషంగా అనిపించింది అనమాట. ఇన్ని డేస్కి నాకు ఇంచ్ లాస్ తెలుస్తుంది కానీ మనకి ఇట్లా నెంబర్ చూసుకున్నప్పుడు అదో సంతోషం అనమాట. ఇంకా ఫీలే వేరు. ఇంకా చాలా రోజులకు తగ్గింది కానీ ఇంక ఈ నుంచి ఏం ఆగలే. కొంచెం మనకి ఫైవ్ కేజీస్ స్పీడ్గానే తగ్గుతాం. కొంచెం ఫైవ్ కేజీస్ తగ్గినాక కొంచెం అటు ఇటు అవుతుంటుంది. మీరైతే ఏం డిసప్పాయింట్ అయ్యి కాకండి, ఓకేనా. ఇప్పుడు నేను హాట్ వాటర్ అయితే తాగుతున్నా. నేను డైలీ తాగేది పౌడర్ వచ్చేసి మెంతులు, జీలక మెంతులు జీలకర్ర, వాము, ఇంకా సోంపు, ఈ మూడు కలిపి కొంచెం వేంపి పౌడర్ చేసి పెట్టుకున్నా. డైలీ ఇదే తాగుతున్నా. అప్పుడప్పుడు గ్రీన్ టీ తాగుతున్నా, మధ్యలో ట్రై చేస్తున్నా అనమాట. లెమన్ పిండుకోను నేను, నాకు లెమన్ పొద్దు పొద్దున్నే తీసుకుంటే గొంతు నొప్పి, ఇంకా అసలే చలికాలము. ఇది వచ్చేసి బీట్రూట్ జ్యూస్ అనమాట. బీట్రూట్, క్యారెట్, ఆమ్లా, కరివేపాకు, పుదీనా, ఇంకా కొత్తిమీర ఇవన్నీ వేసి చేసిన అనమాట. నాకు ఇలాంటివి డైటింగ్ ముందు అస్సలు అలవాటు లేదు, తాగను కూడా తాగను, కనీసం ఫ్రూట్స్ కూడా తినను, అస్సలు నచ్చవు అనమాట. ఇంకా ఈ డైట్కి వచ్చినాక ఇవన్నీ అలవాటు చేసుకుంటున్నా. అసలు నా ఎక్స్ప్రెషన్ చూడండి ఎంత బలవంతంగా అలవాటు చేసుకోవాలి, తప్పదు. కానీ అలవాటు అయినాయి మంచి మంచి ఫుడ్ ఇలా తినేటువంటి మంచి ఫుడ్డేగా. నాకు అసలు అంతకుముందు ఇవన్నీ తినకపోయేదాన్ని, నా కళ్ళ ముందు ఉన్నా సరే అస్సలు ఇంట్రెస్ట్ ఉండకపోయేది. కానీ ఇప్పుడు diet కోసం ఇవన్నీ ట్రై చేస్తున్నాను అనమాట. ఇంకా హెయిర్ లాస్ అవుతుందని చెప్పినా కదా, నాకు diet ముందు నుంచి హెయిర్ లాస్ అవుతుంది అనేసి దానికోసమైనా తాగాలి తప్పదు. ఇంకా పింపుల్స్ తగ్గుతున్నాయి, స్కిన్ గ్లో అవుతుంది, ఇంకా ఆమ్లా ఉంది కాబట్టి ఇంకా మన హెయిర్ గ్లో అవుతుంది. అందుకోసమే ఇంకా నాకు టేస్ట్ కోసం బాదం పప్పు అయితే తీసుకుంటున్నా, ఒక నాలుగు తీసుకుంటున్నా. ఇంకా మీరు కొత్తగా చూసినట్టయితే ఫస్ట్ నుంచి చూడండి, మీకు తప్పకుండా నా మాటలు కానీ నేను పెట్టే వీడియోస్ కానీ ఫుడ్ కానీ ప్రతి ఒక్కటి యూజ్ అవుతుంది మీకు. తప్పకుండా ఏదో ఒక వీడియో అయినా యూజ్ అవుతుంది. మీరు బరువు తగ్గాలనుకుంటే తప్ప మీకు తగ్గాలి అనిపిస్తుంది అనమాట, తప్పకుండా తగ్గాలనిపిస్తుంది.
ఒకరిని చూసి మనము అంటే మనం చెప్పే ఒకరు మనకు ఒక మాట చెప్తుంటే మనకు ఆ మైండ్లో ఉండిపోయి తగ్గాలి అని ఒకటి వస్తుందన్నమాట. నేను ఇక్కడ లంచ్కి వచ్చేసి ఇంకా నేను diet మార్చాలనుకున్నా కదా, ఏంటి అంటే నిన్న మొన్న టిఫిన్ చేసేదాన్ని లంచ్. ఇంకా మీరు పెరుగు రైస్తో తినండి, ఇంకా మజ్జిగ తాగితే బెస్ట్ అనమాట. వెయిట్కు ఫ్యాట్ లాస్కి వచ్చేసి మజ్జిగలో చాలా బెనిఫిట్స్ ఉంటాయి మనకి తగ్గనిక. ఈడ మీరు అవన్నీ ఏం పట్టించుకోకు, మా పిల్లలతో జోకు చేసుకుంటూ తింటున్నాను అనమాట. నేను ఈ వీడియోలో వేసుకున్న బ్లాక్ డ్రెస్ అయితే నాకు ఎట్లా అంటే టైట్గా అంటే కరెక్ట్ సెట్ అయ్యేది నా బాడీకి మంచిగా. హ్యాండ్స్ లూజ్ అయినాయి, ఇప్పుడు డ్రెస్ లూజ్ అయిపోయింది నాకు. అంటే ఈ వాయిస్ ఇచ్చే రోజు నాకు పట్టని డ్రెస్ కూడా ఈరోజు పట్టింది, ఎంత సంతోషంగా అనిపించిందో. అంటే అది ఒక టూ ఇయర్స్ బ్యాక్ కొనుక్కున్నా, కానీ నేను నా డ్రెస్సులు కొత్తగా ఉంటాయి అనమాట, నేను ఎక్కువ అయ్యను నార్మల్గా. అవి పట్టలేదు చాలా. నేను ఆ డ్రెస్ ఎప్పుడు కొనుక్కున్నా అంటే సిక్స్టీ సెవెన్ ఎయిట్ సిక్స్టీ ఎయిట్లో అంత అంత వెయిట్ ఉన్నప్పుడు తీసుకున్నా. నేను ఈ టూ త్రీ టూ ఇయర్స్లో త్రీ ఇయర్స్లో టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా. ఈ టైంలో ఇంత కేజీస్ టెన్ కేజీస్ పెరిగినాయి అనమాట చాలా. అది ఇంకా ఈరోజు పట్టింది ఆ డ్రెస్, చాలా హ్యాపీగా ఉంది. అంటే నేను diet స్టార్ట్ చేసే ముందు అన్నీ వేసుకొని చూసిన పడుతున్నాయా లేవా అని. కొన్ని డ్రెస్సెస్ పట్టనివి నేను ఎప్పటి నుంచి ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ నుంచి డ్రెస్ కూడా ఉంది నాకు, అది పట్టాలి ఎప్పటికైనా ఫిట్ తగ్గాలి అని అప్పటి నుంచి దాపెట్టుకున్నా. అది ఇంకా ఉంది, మీకు చూపిస్తా. నేను అప్పుడు తీసుకున్న ఫొటోస్ కూడా ఉన్నాయి ఆ డ్రెస్ మీద, ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్వి. ఇప్పుడు చూపిస్తా మీకు, తగ్గి ఆ డ్రెస్ వేసుకొని ఎట్లయినా చూపియాలి, ఓకేనా. ఇంకా లంచ్ అయితే చేసేస్తున్నా నేను. మజ్జిగ తప్పకుండా డైలీ ఒక గ్లాస్ అయితే తీసుకుంటున్నా. ఇక్కడ నేను నా ఈవినింగ్ వచ్చేసి చాయ్ తాగినా, చాయ్ అయితే పక్కా నేను తాగేది, అదైతే మానను. ఎంత కాడ ఫిట్ నైట్ ఫుడ్ అయినా మానేస్తా కానీ చాయ్ అయితే మానను అనమాట. ఇక్కడ నైట్ వచ్చేసి ఈ చపాతి ఇంకా egg egg fry chicken curry అనమాట. ఇంకా తగ్గిన సంతోషంలో ఇది తిన్నా. ఇంకా ఈరోజు ఇంత తిన్నా కదా, రేపు ఎంత తగ్గిందా లేదా, లేకపోతే సేమ్ వెయిట్ ఉన్నానా, ఇంత తిన్నా కూడా మళ్ళీ వెయిట్ ఎంత తగ్గిందా అనేది రేపు వీడియోలో చూసేద్దాం. ఇది ఈరోజు వీడియో అయితే. మీరు ఎవరెవరు తగ్గినాను కొందరు కామెంట్ చేసి నీతో పాటు స్టార్ట్ చేస్తున్నా అని, ఎంత తగ్గిరు ఎంత వెయిట్ తగ్గిరో కామెంట్ అయితే చెప్పండి. ఈరోజు టూ మీల్లే కదా, ఇది కొత్తగా అలవాటు చేసుకున్న ఒకరు చెప్పారు అనమాట ఇట్లా చేస్తున్నా అనేసి. సరే నాది కూడా కొంచెం స్లోగా తగ్గుతుందిగా, ఇట్లా ఒకటి ఏమిటిది ఒక డేలో రెండు మీల్సే తీసుకుంటే వెయిట్ ఎంత తగ్గుతా ట్రై చేసి మీకు చెప్తే మీకు కూడా యూజ్ అవుతుంది. ఎవరైనా ఫాస్ట్గా తగ్గాలి, ఒక మంత్లో five six five six seven kgs తగ్గాలి అట్లా అనుకుంటే ఇది యూజ్ అవుతుంది కదా. అంటే ఎవరికైనా పెళ్ళి కానీ ఫంక్షన్స్ కానీ ఉండ ఉంటే అలా తగ్గాలి అంటే సన్నగా కనిపించాలి అనుకుంటారు కదా, వాళ్ళ కోసం ట్రై చేసి చూపిస్తే తను చెప్పింది ఒక సిస్టర్ వచ్చేసి ట్రై చేసి చూపిస్తా, మీకు కూడా యూజ్ అవుతుంది వేరే వాళ్ళకి అనేసి నేను కూడా ట్రై చేస్తున్నా. నాకు కూడా తగ్గితే హ్యాపీయే కదా. మీకు అట్లా తెలిస్తే చెప్పండి, మీరు కూడా ట్రై చేసి తగ్గుతున్నట్టయితే. కానీ మీరు ఎలా చేసినా మనం మూడు రెండు పూటలు తీసుకున్న ఒక డేలా కాబట్టి అందులో ప్రోటీన్ ఫైబర్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. మనం అవి ఎక్కువ ఉండేటట్టు చూసుకుంటే మన హెయిర్ హెయిర్ అనేది మన ఏమంటారు మనకి కొంచెం నీరసంగా లేకుండా అట్లా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇది మనము వన్ మీల్ ఓమాడ్ diet ఉంటుంది. ఇంతకుముందు చేసిన నేను, అందులో నాకు అప్పుడు తెలియక ఫైబర్ ప్రోటీన్ ఇది సరిగ్గా తీసుకోపోయేది. ఇప్పుడు తెలిసింది నాకు చా diet గురించి మొత్తం సరిగ్గా మొత్తం తెలుసుకొని నేను స్టార్ట్ చేసిన అనమాట. నాకు ప్రోటీన్ ఫైబర్ కరెక్ట్ తీసుకున్న రోజు మంచిగా నా బాడీకి ఎంత కావాల కావాల్సిందో అంత తీసుకున్న రోజు నేనైతే మంచి యాక్టివ్గా ఉంటాను అనమాట. నేను ఇంత అంటే రెండు మీలే తీసుకున్నా కదా, మూడు మీల్స్ తీసుకున్న దాన్ని రెండు మీలే తీసుకుంటున్నా కాబట్టి నేను ఏమన్నా చూస్తా కళ్ళు తిరిగినట్టు ఇట్లా నీరసంగా ఏమైనా ఉంటుందా, నేను ఏమన్నా మూడు పూటలు తిన్నా ఇప్పుడు రెండు పూటలు తింటే ఏమన్నా ఉంటుందా అని అనుకున్నా. ఏం లేదు, ఎందుకంటే నేను ప్రోటీన్ ఫైబర్ తీసుకుంటున్నా కాబట్టి. ఇప్పుడు చికెన్ ప్రోటీనే, ఇప్పుడు ఎగ్ ఫ్రై చేసుకున్నది ప్రోటీనే. అట్లా ఇంకా వ్యూస్ మంచిగా వస్తున్నాయి, సబ్స్క్రైబర్లు కూడా మంచిగా వస్తారు. మీరు మా బుడంకాయ కానీ ఇగ్నోర్ చేయండి, అంతే కోతి చేష్టలు చేస్తూ ఉంటాడు మధ్యలో కావాలని.
ఈరోజు నా డిన్నర్ వచ్చేసి ఇది అనమాట. రేపు weight తగ్గినా పెరిగినా రేపటి వీడియోలో అయితే చూడండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా, యూజ్ అవుతుంది అనుకుంటున్నా. మీరు సబ్స్క్రైబర్లు అయితే మంచిగా వస్తున్నారు, లైక్ వ్యూస్ మంచిగా వస్తున్నాయి. ఇలానే సపోర్ట్ చేస్తే నాకు ఇంకా మోటివేషన్ లాకుండి మంచి వీడియోస్ ట్రై చేయడానికి ట్రై చేస్తాను అనమాట. ఇంకా వ్లాగ్స్ అవన్నీ వానైతే పట్టించుకోకూడదు, మధ్యలో అట్లా వస్తాడు కావాలని నన్ను ఎట్లా అరిపియాలని. ఇది వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేసిన చాలా మందికి అనేది నా వీడియోస్ వెళ్తాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Bye bye.